ఏపీ ప్రభుత్వం పేదలకు గృహ నిర్మాణంపై కసరత్తు వేగవంతం చేసింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ముందుకు వెళుతోంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గృహాలు నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఈ పథకం కింద అర్బన్ పీఎంఏవై గ్రామీణ్ కింద గ్రామాల్లో ఇళ్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకానికి అర్హులను గుర్తించేందుకు ఇంటింటి సర్వే చేపట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. ఏపీలో ఇళ్లు లేని పేదలు సుమారు పది నుంచి పన్నెండు లక్షల వరకు ఉండొచ్చని ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేస్తోంది. అర్బన్ పీఎంఏవై గ్రామీణ్ కింద గ్రామాల్లో ఇళ్లు నిర్మించేలా కసరత్తు జరుగుతోంది. ఈ పథకాన్ని అరవై ఈస్టు నలభై నిష్పత్తిలో పూర్తి చేసేందుకు ప్రణాళిక డిజైన్ చేసింది. గతంలో ఇళ్లు మంజూరైన వారు, ప్రభుత్వ పరంగా లబ్ధి పొందిన వారు, దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్నవారు గృహ నిర్మాణ శాఖ నూతనంగా తేనున్న టూ పాయింట్ ఓ పథకానికి అనర్హులుగా అధికారులు పేర్కొంటున్నారు. గృహాల నిర్మాణ విలువ ఖరారు పైన కసరత్తు జరుగుతోంది. ప్రభుత్వం తాజాగా ప్రధానమంత్రి Awas Yojana two point O unit కింద నిర్మించనున్న గృహాల నిర్మాణ విలువను ఇప్పుడు అమల్లో ఉన్న ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు కాకుండా అర్బన్లో యూనిట్ కాస్టును నాలుగు పాయింట్ మూడు సున్నా లక్షలకు పెంచారు. అర్బన్లో నిర్మించే ఇళ్లలో కేంద్ర ప్రభుత్వ వాటా కింద రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలు, రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు చెల్లించనున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నిర్మించే ఇళ్లను పీఎంఏవై గ్రామీణ్ కింద ఒక్కో యూనిట్ విలువ రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షలుగా ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో కేంద్ర ప్రభుత్వ వాటాగా ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షలు, రాష్ట్ర ప్రభుత్వ వాటాగా డెబ్బై రెండు వేలుగా ఉంటుంది. దీంతో పాటుగా ఎంజీఎన్ఆర్ ఈజీఎస్ మరియు ఎస్బీఎం కన్వర్జెన్స్ కింద మరో ముప్పై వేలు ఇవ్వనున్నారు. ఇంటింటి సర్వే పూర్తి కాగానే ఆయా లబ్ధిదారులకు తక్కువ ధరకే ఇంటి స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. Middle income group, lowest income group వర్గాలకు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు స్థలాలు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఆ స్థలాల్లో ఇంటి నిర్మాణాలు లబ్ధిదారులకు భారంగా మారకుండా ఉండేందుకు వీలుగా ప్రభుత్వం హడ్కో ద్వారా రుణాలు ఇప్పించనుంది. వీటిపైన త్వరలోనే మార్గదర్శకాలు జారీ కానున్నాయి. దీంతో కొంతమంది రుణాలు కట్టలేని లబ్ధిదారులకు ఈ పరిణామం షాకింగ్గా చెప్పొచ్చు. చంద్రబాబు ఇలా షాక్ ఇచ్చారని లబ్ధిదారులు మండిపడుతున్నారు.